నిస్వార్థ సేవా సైనికులు వాలంటీర్లు అని Ycp Guntur తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త నూరి ఫాతిమా అన్నారు. తూర్పు నియోజకవర్గ వాలంటీర్లకి బుధవారం వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో వాలంటీర్లకి వందనం పేరుతో పురస్కారాల ప్రదానోత్సవం జరిగింది. ఎమ్మెల్యే ముస్తఫా అధ్యక్షతన వహించిన ఈ కార్యక్రమంలో నగర mayor Kavati Manohar Naidu, deputy mayor Diamond బాబుతో పాటు నూరి ఫాతిమా పాల్గొని పురస్కారాల ప్రదానం చేసిన అనంతరం మాట్లాడారు.
జాస్మిన్, భవానీ.
ప్రభుత్వానికి అలాగే ప్రజలకి ఒక లూప్ లైన్ అంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా అవ్వతాత కానీ లేకపోతే సంక్షేమ పథకాలు తీసుకుంటున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకటే అంటున్నారు, మాకు వాలంటీర్స్ వస్తున్నారు, మా వాలంటీర్స్ ఇస్తున్నారు, మా వాలంటీర్స్ ప్రతి ఒక్కటి చూసుకుంటున్నారు అని. జగన్మోహన్ రెడ్డి గారు ఒక నమ్మకం పెట్టుకున్నారు మీ మీద. ఐదు సంవత్సరాల ముందు జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ సంక్షేమ పథకాల్లో ఈ నవరత్నాల్లో చెప్పింది ఒక వాలంటీర్స్ అని చెప్పినప్పుడు ఏం చేస్తారులే వాలంటీర్స్, వాళ్ళ వల్ల ఏం సాధ్యం అవుతుందిలే, ఈ ప్రభుత్వం చెప్పడం వరకే చేసి చూపించలేదు అని చెప్పారు. అమలు చేయటం ఒకటైతే అమల్లో తీసుకొని రావడం ఒకటి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇనిషియేట్ తీసుకున్నారు. ఏమనంటే ఎవరొచ్చినా కులాలు, మతాలు, పార్టీలు నాకు అవసరం లేదు, సేవాతత్వం ఉన్న వాళ్ళు వాలంటీర్స్ అయితే ఖచ్చితంగా మంచి చేస్తారు, ఆ యాభై కుటుంబాలకి నేనున్నాను అని చెప్పి ఒక భరోసా ఇస్తారు అని చెప్పి. అదేవిధంగా మీ మీద నమ్మకం పెట్టుకున్నట్టునే ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళారు మీరు. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి కూడా అందించారు. అది మీ వల్లే సాధ్యమైంది. ఈ రోజు మేము గర్వంగా చెప్పుకుంటున్నాం ఏమనంటే మాకు మా ప్రభుత్వానికి మా వాలంటీర్స్ ఉన్నారు, వాళ్ళు మాకు మంచి చేస్తారు, మాకు మంచి చేస్తున్నారు కాబట్టి ఈ రోజు మేము పేరు తెచ్చుకున్నామని చెప్పి. ఎక్కడికి వెళ్ళినా కూడా వేరే రాష్ట్రాల వాళ్ళు కోవిడ్ సమయంలో ఎంతో ఇబ్బంది పెట్టారు, ఎంతో ఇబ్బంది పడ్డారు. ఎలా అంటే ఎలా అందిస్తాం, మేము మాట మాట చెప్పాము కదా, ప్రజలకి సంక్షేమ పథకాలు ఎలా అందిస్తామని చెప్పి వేరే రాష్ట్రాల వాళ్ళు అనుకున్నారు. కానీ మేము ఎక్కడ ఇబ్బంది పడలేదు. ఎందుకంటే కష్టకాలంలో కూడా మీరందరూ మా తోడున్నారు కాబట్టి, మా ప్రభుత్వానికి తోడున్నారు కాబట్టి, మన ప్రభుత్వం మన ప్రజలు అని అనుకున్నారు కాబట్టి మీరందరూ కూడా కష్ట సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి అలాగే ప్రజలకి మీరు అండగా ఉన్నారు కాబట్టి పెన్షన్ అందించారు, రేషన్ అందించారు, వాళ్ళకి ఏ విధంగా సహాయం చేయాలో ప్రతి ఒక్కటి అందించారు.
సభ్యులతో మనమందరం కూడా పిల్లా జల్లాలతో సంతోషంగా ఉండాలి అంటే ఈ నలభై ఐదు రోజులు మీరు దీక్ష చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతా ఉన్నా. ఆ దీక్ష ఏంటంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రి చేసుకోవడానికి ఈ నలభై ఐదు రోజుల పాటు ఈ నలభై ఐదు రోజుల పాటు మీరు దీక్ష పోనాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా నేను మనవి చేసుకుంటా ఉన్నా. ఎందుకంటే మనకు ఏదన్నా మంచి జరగాలి అంటే, మనకు ఏదైనా ఉద్యోగం రావాలి అంటే, నాకు ఏదైనా పదవి రావాలి అంటే, నాకు ఏదైనా మంచి అవకాశం రావాలి అంటే, నాకు వ్యాపారంలో లాభం పొందాలి అంటే, లేక నాకు వ్యాపారం బాగా సాగాలి అంటే మనం కొన్ని వ్రతాలు చేస్తాం, కొన్ని పూజలు చేస్తాం, కొన్ని దీక్షలు చేస్తాం. ఈ రోజు మీకు ఈ నలభై ఐదు రోజుల పాటు మీరు గారు జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇచ్చినటువంటి ఈ గౌరవాన్ని ఈ శాశ్వతంగా ఉండాలి అంటే, ఈ గౌరవం మీ ప్రాంతంలో నిరంతరంగా కొనసాగాలి అంటే, ఈ గౌరవం మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు మీకు జీవితకాలం మీరు బతుకున్నన్నాళ్ళు, మీరు ఉన్నన్నాళ్ళు, మీరు ఆ ప్రాంతంలో నివసించిన నాళ్ళు, మీరు ఉద్యోగం చేసిన నాళ్ళు ఈ గౌరవం నిరంతరం మీకు రావాలి అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మీరందరూ కూడా తీసుకోవాలి. ఈ వ్రతాన్ని మీరందరూ కూడా చేయాలని చెప్పేసి అందరూ కూడా నేను చెప్తా ఉన్నా. ఈ రోజు చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నాడు, ఈ రోజు అధికారంలోకి మేము వస్తా ఉన్నాం, అన్ని వ్యవస్థల్ని కబళించేస్తాం, అన్ని వ్యవస్థల్ని పీక పిసికేస్తాం, అన్ని వ్యవస్థలు నిర్మూలిస్తాం, ప్రప్రథమంగా సచివాలయంలో ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థని పూర్తి స్థాయిలో నిర్మూలిస్తామని చెప్తా ఉన్నారు. మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు అనేది అంటే సూర్యుడు ఉదయం తూర్పును ఉదయించడం ఎంత వాస్తవమో, సూర్యుడు పడమర పడమర అస్తమించడం ఎంత వాస్తవమో, ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు రావడం అంతే వాస్తవం. ఇది అక్షర సత్యం, ఇది వాస్తవం అని చెప్పేసి వాడు చెప్తూ చంద్రబాబు నాయుడు కళ్ళగంటా ఉన్నాడు.